హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో వచ్చేసి శంకు మొక్కల గురించి, అంటే Aparajitha ప్లాంట్స్ గురించి. ఇక్కడ మీరు చూసేది ఈరోజు మా terrace garden లో కట్ చేసిన కొన్ని రకాల శంకు పువ్వులండి. అన్నీ మల్టీ పెటల్వి. ఈ మొక్కలు ప్రతి ఒక్కరూ కంపల్సరీగా పెంచుకోండి, ఎందుకంటే నిత్యం మనకు పువ్వులు పూజ కోసం వస్తాయి. అలాగే ఈ పువ్వులలో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. వీటితో శంకు పువ్వులు టీ తయారు చేసుకోవచ్చు. మెయిన్ చాలామంది నన్ను కమెంట్స్లో అడుగుతుంటారు, చిన్న బాల్కనీ ఉంది మాకు, రోజు పువ్వులు కావాలంటే ఏ టైప్ మొక్కలు పెట్టుకోవచ్చు అని. చిన్న చిన్న పాట్స్లో ఈ మొక్కల్ని వేసుకోండి. సీడ్ పెట్టిన ఒక ఫార్టీ ఫైవ్ డేస్కే ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. చిన్న చిన్న మొక్కలు వన్ ఫీట్ మొక్కలు కూడా ఫ్లవరింగ్ వస్తుంది. మొక్క చాలా హెల్తీగా ఉందనుకోండి, ఫ్లవర్ సైజ్ చాలా పెద్దగా వస్తుంది. ఈ మొక్కల్ని మనము సీడ్స్తో అయినా కటింగ్స్తో అయినా పెంచుకోవచ్చు. ఇందులో సింగిల్ పెటల్వి కూడా ఉంటాయండి. నాకు అవి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని చెప్పి నేను సింగిల్ పెటల్ ఎక్కడా పెట్టను మా గార్డెన్లో. ఈరోజు పూజ కోసమని కొన్ని పువ్వులు కట్ చేశాను. ఇంకా కట్ చేస్తే ఇంతకు డబల్ ఉంటాయి ఫ్లవర్స్. ఎంత అందంగా ఉన్నాయి చూడండి మల్టీ పెటల్వి. మోస్ట్లీ ఇవి నర్సరీస్లో దొరకవనుకుంటా. నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆన్లైన్లో తీసుకున్నాను. నా దగ్గర అయితే అన్ని రకాల మొక్కలు సేల్కున్నాయి, ప్లాంట్స్ ఉన్నాయి, at the same time seeds కూడా ఉన్నాయండి సేల్కి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు.